కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ స్కెచ్ అదిరింది. కథ మొదలు పెడదాం. లవర్స్ పార్క్లో తాము ఎప్పుడూ కలిసే స్పాట్ దగ్గర నిల్చున్నాడు అభినవ్. అతను వచ్చి గంటకు పైగా అవడంతో అసహనం పెరిగి మాటి మాటికి సెల్ ఫోన్లో టైం చూసుకుంటున్నాడు. పింక్ శారీ కనపడగానే కళ్ళు తన ప్రమేయం లేకుండానే స్కాన్ చేసేస్తుంది. ఆడవాళ్ళకి పింక్ అంటే క్రేజీ అని తెలీదా? పోయి పోయి నీ సింబాలిక్ లవ్ రిప్రజెంటేషన్కు ఆ కలరు ఎంచుకున్నావు కదరా, ఇక మా వల్ల కాదు, మేము అలసిపోయాము అన్నాయి కళ్ళు. ఫోన్ చేస్తే పోలా అనిపించినా అబ్బాయి గారికి ఆత్రం ఎక్కువ అని ఆట పట్టిస్తుందేమోనని ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. అప్పుడు వచ్చింది అనన్య పింక్ చూడీదార్లో. సారీ అభి, ఫ్లైట్ రెండు గంటలు లేటు. ఎయిర్పోర్ట్ నుంచి సరాసరి ఇక్కడికే వచ్చాను ఆలస్యానికి సంజాయిషీ ఇస్తూ గడ్డిలో చతికిలపడింది. అభినవ్ పక్కనే కూర్చున్నాడు. అతని గుండె లయ తప్పుతుంది. ఆమె చెప్పబోయే సమాధానం కోసం ఊపిరి బిగపట్టి నిరీక్షిస్తున్నాడు. అనన్య ఇదేమీ పట్టనట్టు తల వంచుకొని గడ్డి పీకుతోంది. మనం ఇక్కడికి గార్డెనింగ్ చేయటానికి రాలేదనుకుంటా ఎంత మామూలుగా చెబుదామనుకున్నా కోపం తన్నుకు వచ్చింది అభినవ్కు. నాకు ఆకలేస్తోంది, గడ్డి తిందామని తలెత్తకుండానే సమాధానం చెప్పింది. ఓ సారీ సారీ, పద క్యాంటీన్కి వెళ్దాము నిలబడి చెయ్యి అందించాడు అనన్యకు. తనకు ఇష్టమైన cheese pizza, chocolate ice cream order ఇచ్చి ఏదో మెసేజ్ వచ్చినట్లుందని సెల్ ఫోన్ అన్లాక్ చేసి చూశాడు. I love you Abhi Ananya పంపిన మెసేజ్. తనను ఎదురుగా పెట్టుకుని డైరెక్ట్గా చెప్పకుండా ఇలా మెసేజ్ పెట్టడమేమిటో అర్థం కాక అయోమయంగా చూశాడు. డిసప్పాయింట్ అయ్యావా? పింక్ కలర్ చీరలో వాలు జడలో మల్లెలు తురుముకొని అభిసారికలా ప్రత్యక్షమై రొమాంటిక్గా నీ కళ్ళల్లోకి చూస్తూ I love you చెప్తాననుకున్నావు కదూ అంది అనన్య. ఛా, అదేమీ లేదులే, మో మోడరన్ ట్రెండ్ లవర్స్ మధ్య కూడా గాడ్జెట్స్ జూ దూసుకు వచ్చేస్తున్నాయి అనుకున్నా. Don't worry, నిన్ను పెళ్లి చూపులలో ఇంప్రెస్ చేస్తాలే అని బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంటే సరిగ్గా అర్థమయ్యేటట్టు చెప్పు అని చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. పెళ్ళిళ్ళ పేరయ్య మనిద్దరి ఫోటోలు మార్చేశాడు. ఇంటికెళ్ళు, అన్ని సంగతులు తెలుస్తాయి. బైదిబై మన ప్రేమ విషయం చెప్పొద్దు, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుందాము ముసిముసి నవ్వులు నవ్వుతూ చెయ్యి విడిపించుకొని వెళ్ళిపోయింది. అభినవ్ ఫ్రెష్ అయ్యి భోజనం చేసిన తరువాత ఒరేయ్ బెడ్ రూమ్లో దూరి గడి పెట్టుకోకు, నీతో మాట్లాడాలి అని అమ్మ అనడంతో అక్కడే కూర్చున్నాడు. మన పేరయ్య గారు నీకో మంచి సంబంధం తెచ్చారు అంటూ అనన్య ఫోటో చూపించి కుందనపు బొమ్మలా ఉంది. అమ్మాయి ఎయిర్ హోస్టెస్. వాళ్ళది హైదరాబాదేనట. మనకు బాగా తెలిసిన వాళ్ళు, మంచివాళ్ళు కూడా. ఈ సంబంధం ఖాయమైతే మనంత అదృష్టవంతులు లేరనుకో అంది. ఏంటమ్మా నాకు అంతా అయోమయంగా ఉంది. షిఫ్ట్ ఉద్యోగాలు చేసే అమ్మాయి నా గడపలో కాలు పెట్టడానికి వీల్లేదు. అలాంటి పింజారి సంబంధాలు తేవద్దని చెప్పావుగా పేరయ్య గారికి. ఇలాంటి డౌటే పెళ్లి కూతురికి కూడా వచ్చిందంట. మీ ఇద్దరికీ సమాధానం ఒకేసారి ఇస్తా. రేపు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంతే అంది సుభద్రమ్మ. ఆ రోజు రాత్రి హాయిగా కలల్లో తేలి నిద్రపోతూ కలల్లో తేలిపోతూ నిద్రపోయాడు అభినవ్. మర్నాడు పెళ్లి చూపుల కార్యక్రమం అవగానే ఇద్దరినీ కూర్చోబెట్టి నీ ఉద్యోగానికి వేళాపాళా ఉండదని మేము ఏమనుకుంటామో అని భయపడ్డావట. అలాంటి సంశయాలేమీ పెట్టుకోకు. నీకు అండగా పెద్దవాళ్ళం మేం లేము. ఇంటి పనులు చూసుకోవడానికి ఈ కాలంలో అమెరికాలో ఒకరు, ఆస్ట్రేలియాలో ఒకరు ఉద్యోగం చేసుకుంటున్నారు తెలుసా? నీ ఉద్యోగంలో రెండు రోజులిటు రెండు రోజులు అటు అంతేగా. అలా ఉన్నప్పుడు ప్రేమ జ పెరుగుతుందంట. మా కాలంలో ఈ ఉద్యోగాలు అవి లేవు కాబట్టి నోములు వ్రతాలు అంటూ ఎడం పెట్టేవారు చిదంబర రహస్యం చెప్పినట్లు తగ్గు స్వరంతో చెప్పింది. బయటకు కనపడదు కానీ మా అమ్మ సావిత్రమ్మకు ఏమీ తీసిపోలేదు. మహానటి అనుకుని నవ్వుకున్నాడు అభినవ్. ఇద్దరికీ మాట్లాడుకోవడానికి ఏకాంతం దొరకగానే ఇరు కొరుక్కు తినేయాలన్నంత అందంగా ఉన్నావు, ఆగలేకపోతున్నా అన్న అభినవ్తో అత్తయ్యను పిలవనా అంది. అప్పుడే మా అమ్మను బుట్టలో వేసేసుకున్నావా కోనసీమ కొబ్బరి ముక్క అనే మా నాన్న, షిఫ్ట్ ఉద్యోగాల కోడలు వద్దన్న మా అమ్మ ఈ పెళ్ళి స్వయంగా కుదర్చడం దైవలీల, మనకు రాసిపెట్టి ఉంది అన్నాడు అభినవ్. గాడిద గుడ్డేమీ కాదు. ఇదంతా నా స్కెచ్. ఫేస్బుక్లో మీ పేరెంట్స్ ఫోటోస్ సంపాదించి, మీ ఏరియా గుళ్ళన్నీ గాలించి, రెగ్యులర్గా ఏ గుడికి వెళ్తారో తెలుసుకుని మా అమ్మ వాళ్ళను రంగంలో దింపా. అలా ఇద్దరి పేరెంట్స్ మధ్య స్నేహం పెరిగి కలిసి యాత్రలు కూడా చేశారు. వాళ్ళ స్నేహబంధం ముందు ఆ కండిషన్స్ అన్నీ కరిగిపోయాయి. మా పేరెంట్స్ రిక్వైర్మెంట్ నీకెలా తెలుసు? అసలు ఇదంతా ఎందుకు చెయ్యాలి అనుకున్నావు? రాయబారి పేరయ్య గారు ఉన్నారుగా, అలా తెలిసింది. ఎందుకు చేశానంటే మన పెద్దవాళ్ళు ఇద్దరూ లవ్లో పడితే మనకు గ్రీన్ సిగ్నల్ ఈజీగా వస్తుందని. నీకు పేరెంట్సా లవర్సా ఎవరో ఒకరు.
అన్న ఛాలెంజ్ ఎదురవ్వకూడదని, ఇంకా నా ఎంట్రీ మీ పేరెంట్స్కి ఎగ్జిట్ అవ్వకూడదని వాళ్ళ రిక్వైర్మెంట్ అనే గీతను స్నేహబంధం అనే పెద్ద గీతతో చిన్నది చేశాను. వావ్, నీ స్కెచ్ అదిరింది, ఆడల్లా మజాకానా అన్నాడు అభినవ్. ఏదో తెలియని పారవస్యంలో గువ్వపిట్టలా అభినవ్ ఒడిలో ఒదిగిపోయింది అనన్య. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.